Hyderabad Asian vascular hospital వారి సహకారంతో రోటరీ క్లబ్ ఆఫ్ తెనాలి వైకుంఠపురం బుర్రిపాలెం రోడ్లోని బీసీ కాలనీలోని రంగస్థల కళాకారుల భవనం నందు ఉచిత వారికోజ్ వెయిన్స్ వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగిందని నిర్వాహకులు తెలిపారు. వైద్య శిబిరానికి వారికోస్ వెయిన్స్ సమస్య ఉన్న ప్రతి ఒక్కరూ వచ్చి వైద్య పరీక్షలు చేయించుకోవాలని కోరారు. స్థానిక బుర్రిపాలెం రోడ్లోని బీసీ కాలనీలో గల రంగస్థల కళాకారుల భవనం నందు ఉచిత వారికోస్ వెయిన్స్ వైద్య శిబిరం నిర్వహిస్తున్నట్లు రోటరీ క్లబ్ ఆఫ్ తెనాలి వైకుంఠపురం నిర్వాహకులు తెలిపారు. ఈ వైద్య శిబిరంలో 5,000 రూపాయలు విలువ కలిగిన వైద్య పరీక్షలు చేయటం జరుగుతుందని వారు తెలియజేశారు. రోటరీ క్లబ్ ఆఫ్ తెనాలి వైకుంఠపురం కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో రోటరీ అసిస్టెంట్ గవర్నర్ ఈదర వెంకట పూర్ణచంద్ కరపత్రాలని ఆవిష్కరించారు. వివరాలను తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కళాకారుల సంఘం కార్యనిర్వహణ అధ్యక్షులు Garikapati Subbarao, Rotary district Amaravati region council awareness chairman Kanneganti Muralikrishna మాట్లాడారు. ఈ కార్యక్రమంలో క్లబ్ కార్యదర్శి గుమ్మడి వెంకటనారాయణ, పావులూరి రాంబాబు, ఈదర శ్రీనివాసరావు, జగదీశ్వరమ్మ, మల్లాది అర్జున్, కళాకారుల సంఘం తరపున Cherukupalli Singarao, Devarapalli Bhavani, Asian vascular hospital ప్రతినిధి డాక్టర్ మధు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. హైదరాబాదు ఏషియన్ వాస్కులర్ హాస్పిటల్ వారి సౌజన్యంతో tenali రోటరీ క్లబ్ ఆఫ్ వైకుంఠపురం వారి సహకారంతో tenali రంగస్థల కళాకారుల భవనం బురిపాలెం రోడ్లో రంగస్థల కళాకారుల ఆధ్వర్యంలో వెరికోస్ మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయటం జరిగింది. ఈ మెడికల్ క్యాంప్కి ప్రతి ఒక్కరూ హాజరు కావాలి. 19 ఉదయం 10 గంటలకు ఆదివారం. ఆ రోజు వెరికోస్ పెయిన్స్ కానీ, నరాల వాపులు కానీ, కాళ్ళు వాపులు కానీ ఉన్న ప్రతి ఒక్కరూ ఆ మెడికల్ క్యాంప్కి అటెండ్ అయ్యి వారి యొక్క ప్రాబ్లంని చూసుకుని ఆ ప్రాబ్లం సాల్వ్ చేసుకోవాల్సిందిగా కోరటమైంది.
రోటరీ క్లబ్ ఆఫ్ వైకుంఠపురం tenali వారు మెడికల్ క్యాంపు ఏర్పాటు చేయడం జరిగినది. ఈ క్యాంపులో ముఖ్యంగా వెరికోస్ అంటే కాళ్ళ వాపులు, నరాలు ఉబ్బటం, అటువంటి కాళ్ళకు సంబంధించిన సమస్యలు ఏదైనా ఉన్నా కూడా అక్కడ మీరు ఆ డాక్టర్ గారు పరిశీలించి తగిన సమాచారం మీకు అవసరమైతే ఆపరేషన్లు కానీ ఉచిత మందులు సౌకర్యం కూడా ఉంది. మరి ఇందు ముఖ్యంగా ఉద్దేశం ఏంటంటే మన పట్టణ రంగస్థల కళాకారుల సంఘం కోసం వారి మరి రోటరీ క్లబ్ వారి మరి సౌజన్యంతో మరి ముఖ్యంగా మనకి ఎందుకంటే కళాకారులు మరి ఎక్కువగా నిలబడి ఉండటం వల్ల ఈ కాళ్ళ వాపులు అనేది వస్తుంది కాబట్టి ఆ విషయం వాళ్ళు క్యాంపు పెడతా ఉన్నప్పుడు మనం రిక్వెస్ట్ చేసాం రోటరీ క్లబ్ వారిని. వారు మన మీద ఉన్న మరి కళాకారుల మీద ఉన్న అభిమానంతో ఈ క్యాంపుని మనకి అక్కడ ఏర్పాటు చేయడం అనేది మన మరి బీసీ కాలనీలోని మన సంఘ భవనం, పట్టణ రంగస్థల కళాకారుల సంఘ భవనంలో ఈ క్యాంపు ఏర్పాటు చేయడం మనందరికీ కూడా చాలా అదృష్టం.
రేపు ఆదివారం 19వ తారీఖు మన tenali బుర్రిపాలెం రోడ్లోని పట్టణ రంగస్థల కళాకారుల భవనం నందు వేరికోసిల్ వ్యాధి మీద చికిత్స మరియు నివారణకి హైదరాబాదుకు చెందినటువంటి ఏషియన్ వేరికోసిల్ వెయిన్స్ హాస్పిటల్ వారి సౌజన్యంతో ప్రత్యేకమైనటువంటి ఒక క్యాంపును ఏర్పాటు చేశాం tenali రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో. ఈ క్యాంపులో నేడు సమాజంలో ఉన్నటువంటి రకరకాల వాతావరణ పరిస్థితులు అవనండి, వృత్తిలో ఉన్నటువంటి టెన్షన్లు, ఎక్కువసేపు నుంచోవడం వలన ఈ వేరికోసిల్ వెయిన్స్ వ్యాధి ఎక్కువగా కనిపిస్తుంది. అటువంటి వారికి అవగాహన లేక అది చివరికి ఎక్కువ స్టేజీకి వెళ్ళి నడక్కి ఇబ్బంది అయ్యే పరిస్థితులు వస్తున్నాయి. కాబట్టి దాని మీద ఒక మంచి సంస్థ ఆధ్వర్యంలో మన తెనాలిలో క్యాంప్ ఏర్పాటు చేయాలని చెప్పి రేపు ఆదివారం నాడు ఈ క్యాంప్ ఏర్పాటు చేశాం పట్టణ రంగస్థల కళాకారుల భవనంలో. ఎందుకంటే కళాకారులు అందరూ కూడా స్టేజీ మీద అన్నిత్యం నుంచుని వాళ్ళు జీవితాంతం కూడా ఇది నాటక రంగంలో చేస్తూ ఉంటారు. వారిలో కూడా ఎక్కువ మందికి సమస్య ఉంటుందని చెప్పి అక్కడ ఏర్పాటు చేశాం. వారితో పాటు పట్టణం చుట్టుపక్కల ప్రజానీకం అందరికీ కూడా ఈ క్యాంపు పూర్తిగా ఉచితం. కావున అందరూ కూడా ఈ క్యాంపును ఉపయోగించుకుని ఈ సమస్యకి పరిష్కారాన్ని నిపుణుల ద్వారా తెలుసుకుని మంచి జీవితం.